Welcome to Manukota Times. ఎమ్మెల్యే గారు జరా మా ఊరును పట్టించుకోండి. సమస్యలతో కూడుకున్న ఫ్లెక్సీ ఏర్పాటు త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తా. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ఎమ్మెల్యే గారు జరా మా గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరించండి సార్ అంటూ రాజుల కొత్తపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షులు చీనూరి మధుకర్, యువ నాయకులు తూలా వివేక్ రైతులతో కలిసి సమస్యలతో కూడుకున్న ఫ్లెక్సీని గ్రామానికి దెబ్బతిన్న రోడ్లను, పంటలను పరిశీలించేందుకు వచ్చిన ఎమ్మెల్యే ముందు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీ నాయక్ మాట్లాడుతూ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు త్వరలోనే కార్యాచరణ రూపొందిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మధుకర్, వివేక్ మాట్లాడుతూ గత సంవత్సరం భారీ వర్షాలతో వేల ఎకరాలకు సాగునందించే రాజుల కొత్తపల్లి పెద్ద చెరువు తెగిపోయి తీవ్ర నష్టం వాటిల్లినా నేటికి మరమ్మతులకు నోచుకోలేదని, నిత్యం ప్రయాణించే గ్రామ శివారులో గల లో లెవెల్ కల్వర్టు దెబ్బతిని రాకపోకలు బంద్ అయినా ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టం అంచనా వేసి పరిహారం చెల్లించాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా త్వరలోనే పలు సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శీలం నాగేష్, మహమ్మద్ షరీఫ్, బొల్లంపల్లి యాకయ్యతో పాటు రైతులు పాల్గొన్నారు.
విజిట్ చేశాను సార్. మీరు మేము లక్కీగా ఏంటంటే మీరు అసెంబ్లీలో కూడా మాట్లాడారు. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా ఇప్పటివరకు అక్కడ there nothing sir. అక్కడ ఏ చిన్న పని లేదు, కనీసం ఒక తట్ల మట్టి కూడా వేయలేదు సార్.
ఇప్పుడు ఐ- ఇప్పుడు ఐదు పంటలు సార్. ఇప్పుడు ఇది ఐదో పంట ఇది.
ఐదో పంట. ఈ కల్వర్ట్కి సంబంధించిన లాస్ట్ టైం మీరు కూడా వచ్చారు, అప్పుడు కూడా వచ్చారు. మళ్ళీ రెయిన్ ఫాల్ వచ్చింది,
ఐదు పంటలు ఎట్లయితే మూడు పంటలే కదా,
ఆ, లేదన్న, ఇప్పుడు వా
మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి సార్.
ఎట్లయితుంది?
వానకాలం ఒకటన్నా, యాసింగి రెండు,
వర్షాకాలం ఒకటి, యాసంగి రెండు,
అదే వన్ ఇయర్ అయితే
యాసింగి ఒకటి,
మళ్ళీ ఇది
అవుతుంది సార్.
ఈ మూడో పంట,
మూడు పంటలు పోయినాయి.
దాదాపు దాని కింద సార్ ఒక వెయ్యి ఎకరాల విస్తీర్ణం ఉంది సార్, సాగు విస్తీర్ణం. దాని ఫార్మర్స్ వాళ్ళు పాపం ఇప్పుడు పని పాట లేక ఇసుకపోయా నీకు మా ఊరు లేబర్లు ఆ నీళ్ళల్లో మునిగి తేవడం వాళ్ళకి అంత ఇబ్బంది ఉంది సార్. దయచేసి మీకు రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే సార్, కొంచెం ఇమీడియట్గా అది కానీ
తొందరగా వర్క్
వీలైనంత
మీరు లెటరింగ్ పెడుతున్నారు, శాంక్షన్ అయింది తొంభై లక్షలు, కోటి ఇరవై కోటి నలభై అంటారు. మరి టెండరింగ్ అయిందో కాదో మాకు తెలియదు, కానీ అక్కడ ఒక తట్టెల మట్టి కూడా పోయలేదు సార్.
ఇప్పుడు ఏమైపోయిందంటే నెలకి నెలకు ఒక ఐదారు రోజులు వర్షం పడుతుండేసరికి వర్క్ స్టార్ట్ చేయలేని పరిస్థితి, మొత్తం పూర్తిగా ఎండింది.
సార్ ఏడాది కానీ అదే పరిస్థితి ఉంటుంది సార్.
అవును, వర్షం అట్లనే వస్తుంది.
ఆడది కాదబ్బా, వర్క్ శాంక్షన్ అయినా కానీ
శాంక్షన్ అయింది మనకు జూన్ జూలైలో స్టార్ట్ అయింది. ఈ ఈ సంవత్సరం స్టార్ట్ అయింది,
జూలైలో
సార్
జూలైలో శాంక్షన్ అయింది.
శాంక్షన్ వచ్చింది అది.
ఇప్పుడు మెల్లగా అది టెండర్కి వచ్చింది, టెండర్ అయిపోయింది.
సార్ ఓ సార్
మనకి ఏంటంటే కొంచెం మట్టి ఎండి అది లోపల ట్రాక్టర్ లోపల పోయేటట్టు, ట్రిప్పర్ల లోపల పోయి మట్టి తీసేటట్టు ఉంటే మనకి
సార్.
ఈ రైతులకు కూడా కంపన్సేషన్ సార్, లాస్ట్ టైం కంపన్సేషన్ ఇచ్చారు సార్ పదివేలు ఎకరానికి ఎంత,
అదేవిధంగా సార్ ఇది కూడా
అవును.
అది కూడా పారదర్శకంగా జరగలేదు సార్. ఎవరైతే లోకల్లో ఉన్నటువంటి కొంతమంది
ఈసారి అందుకే ఏ ఇప్పుడు ఈ పోయినసారి ఏంటంటే స్టాఫ్ సరిగ్గా లేని అది ఇది అన్నారు, కానీ ఈసారి జీపీ వాళ్ళు కొత్త కొత్తగా వచ్చింది, ఏఈ వాళ్ళు ఉన్నారు, ఏ వాళ్ళు వాళ్ళందరితో మాట్లాడి చాలా పారదర్శకంగా మనకు ఏదైతే పట్టాలు ఉన్నాయో పట్టాల మీదనే ఫీల్డ్ మీద పోయి ఎన్ని
పట్టాలు కాదు సార్, ఎవరైతే కల్టివేట్ చేస్తారో వాళ్ళకి రావాలి, కానీ కల్టివేట్ చేయని వాళ్ళకి కూడా
అందుకే
చేయని వాళ్ళకు
పట్టాలు ఉంటే వచ్చినాయి.
అట్లా కాదు,
ఎవరైతే నిజంగా నష్టపోయిండో ఆ రైతుకు రాలేదు. అది పరిస్థితి.
అసలు గుంట భూములు లేని కూడా డబ్బులు వచ్చినాయి సార్ మొన్న
వచ్చినాయి సార్.
ప్రాపర్గా వచ్చేటట్టు చూస్తారు సార్.
ఈసారి నేను చేస్తాను.
సార్. అదేవిధంగా ఇది కూడా.